చాలామంది అడిగింది ఏంటంటే, అన్న ఇంగ్లీష్ మీద కూడా ఒక వీడియో చేయండి, ఎందుకంటే అసలు ఏం చదవాలో అర్థమవుతలేదు, ఎలా చదవాలో అర్థమవుతలేదు, ఇంగ్లీష్ ఒకటే భయం అవుతుంది అన్నారు. సో నేను ఈ రోజు ఏంటంటే ఈ వీడియోలో ఏదో మొత్తం ఇంగ్లీష్ మీకు గ్రామర్ చెప్పాలని రాలేదు. జస్ట్ నేను ఏ విధంగా ఫాలో అయినా, ఎలాంటి ట్రిక్స్ అయితే యూజ్ చేసుకున్నా ఇంగ్లీష్లో, సో నేను ప్రిపేర్ అయినవి మాత్రమే వీడియోలో చెప్తాను. మీకు నచ్చితేనే ఫాలో కండి, లేకుంటే లేదు, అది మీ ఇష్టము. సో యాక్చువల్గా ఏంటంటే మనము కొన్ని ఇంపార్టెంట్ అయితే టాపిక్స్ చూద్దాము. సో నేనైతే మెయిన్గా ఈ ఆర్టికల్స్ ప్రిపేర్ అయినాను, ఆ తర్వాత ప్రిపరేషన్స్, ఆ తర్వాత if class, ఆ తర్వాత idioms and one word substitution, ఆ తర్వాత యాంటోనిము, సినోనిము, ఆ తర్వాత వొకాబులరీ. సో ఇవి అయితే మెయిన్గా చూసుకొని వెళ్ళాల్సిన ఏరియా. ఎందుకంటే మనము ఏం చదువుకోకుండా వెళ్ళే కంటే ఏదో ఒకటి చదువుకొని వెళ్ళింది బెటర్ కదా అని చెప్పేసి అయితే ఇవైతే కొంచెం అయితే ప్రిపేర్ అయినాను. సో ఇవైతే కొంచెం ఏ విధంగా చేయగలము ఒక క్వశ్చన్ ఇస్తే అనేటట్టుగానైతే నేనైతే ఈరోజు అయితే వీడియోలో మీకైతే ఒక ఐడియాని అయితే ఇస్తాను, ఓకేనా. సో ఇంగ్లీష్ అంటే ఎవరికైనా భయమే. సో ఎందుకంటే ఈవెన్ మనకి యూపీఎస్లో కూడా 8th standard వరకు అయితే మనకి ఇంగ్లీష్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా భయమే, ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి తెలుగు మీడియం అయ్యాం. సో ఈ ఇంగ్లీష్ అంటే ఈ ఇంగ్లీష్ మాట్లాడిన వాళ్ళకి గ్రామర్ చేయమన్నా చేయలేరు. సో అట్లుంటుంది ఇంగ్లీషు. ఈ ఆంగ్లేయులు వచ్చి పాలించి మనకు కనీసం ఇంగ్లీష్ మంచిగా నేర్పిపోయినా అయిపోవు, వాళ్ళ వల్ల ఏం కూడా యూజ్ లేదు. వాళ్ళు అది కాలేదు నా ఇది కాలేదు, కనీసం ఇంగ్లీష్ నేర్పిపోయినా వాళ్ళు వచ్చి ఏదో కొంచెం ఇంగ్లీష్ అన్న నేర్పినట్టు ఉండే కానీ ఆ విధవల వల్ల మనకైతే ఏది ఎటు కాకుండా అయిపోయింది. సో కాబట్టి మనము ఈరోజు ఎగ్జామ్ పర్పస్లో చూద్దాము. ఫస్ట్ అయితే వొకాబులరీ నుంచి అయితే ఏ విధంగా చేయాలో నేను ఎలా ఫాలో అయినారో మాత్రం చెప్తాను. సో మీకైతే నచ్చితే దీన్ని ఫాలో కండి. సో ఇందులో కొన్ని చూద్దాం మనము. సో ఇందులో ఎలాంటి ఒక వర్డ్ ఇచ్చిందనుకో, దానిలో ఒక మీనింగ్ అంటే ఆ పదంలో కొన్ని వర్డ్స్ని గుర్తుపెట్టుకొని దాని మీనింగ్ అయితే మొత్తం చెప్పచ్చు. అలాంటివి కొన్ని చూద్దాము. ఇక్కడ చూడండి, లోక్ లేదా లోకాట్ అని అంటాం. అంటే దీనికి మీనింగ్ ఏంటంటే స్పీక్ లేదా టాక్ అని వస్తుంది, ఓకేనా. సో దీన్ని మనము వొకాబులరీ కానీ యాంటోనిమ్స్ సారీ సినోనిమ్స్ కానీ సబ్స్టిట్యూట్ వన్ వర్డ్, సో దీంట్లోనైతే డెఫినెట్గా ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇస్తే గిట్ట ఎలా గుర్తుపెట్టుకోవడానికి చూద్దాం. సో ఓకేనా. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారు, లోక్ అంటే లోకులు కాకులు అని అంటాం కదా, ఓరుతారని. సో లోక్ అంటే మాట, స్పీక్ అంటే టాక్ అని గుర్తుపెట్టుకుందాం. సో దీన్ని ఏ విధంగా ఇస్తారంటే సోలీలోక్ అంటాం. సోలో అంటే సోలో మూవీ చూసిరు కదా, సోలో అంటే ఒంటరి, సింగిల్. సో అది చూసినాం కదా. సో సోలీలోక్ అంటే స్పీక్ హర్ సెల్ఫ్ అంటాం, అంటే సోలో స్పీక్, అతని అతన్ని మాట్లాడుకుంటూ అంటాం. సో ఎలోక్వెంట్ అని అంటాం, ఎలో కానీ. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నెక్స్ట్ కూడా వస్తుంది. ఎలో కానీ మనకి ఎక్స్పో అంటాము. ఎక్స్పో అంటే ఎక్స్పోర్ట్, ఎల్లో అంటే అవుట్ సైడ్, ఎక్స్పోర్ట్. ఎండోస్కోపీ అంటే లోపలికి మనకి వైర్ పెట్టి లోపల ఏ విధంగా పార్ట్స్ ఉన్నాయని చెప్పేసి ఎండోస్కోపీ టెస్ట్ చేస్తారు కదా, సో అది ఎండోస్కోపీ.
ఎగ్జిట్. సో ఇలా వచ్చినకి వాటికి ఏంటంటే అవుట్ సైడ్ అని మనకి అర్థం వస్తుంది. సో ఇప్పుడు మనకి ఎలక్వెంట్ అని అంటే ఏంటంటే టు స్పీక్ అవుట్ సైడ్. ఎందుకంటే లోక్ వచ్చింది కదా, లోక్ వచ్చింది, ఈ వచ్చింది, లోక్ వచ్చింది, ఈ తోటి స్టార్ట్ అయింది ఏంటంటే అవుట్ సైడ్ అని గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత లోక్వాసియస్, లోక్వాసియస్ అంటే గుర్తుపెట్టుకోండి who speaks fluently, ఎవరైతే పర్ఫెక్ట్గా మాట్లాడతారో లోక్వాసియస్గా మాట్లాడారు అని చెప్పుకుంటాం మనం. ఆ తర్వాత అబ్లోక్ అంటాం. ఓబి వచ్చిందంటే అది నెగిటివ్ వర్డ్, అబ్లోక్ అని చెప్పుకుంటాం మనం. అబ్లోక్ అంటే ఏంటంటే మనకి అపనింద వేయడము, నింద మోపడం ఇలాంటివి వస్తాయి. ఆ తర్వాత వెంట్రిలోక్విస్ట్ అని అంటాం. వెంట్రిలోక్విస్ట్ అంటే దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి ఈ నమో వెంకటేశ మూవీలో మనకి ఎవరు వెంకటేష్ ఆ బొమ్మతోటి ఇట్లా ఇట్లా మిమిక్రీ చేస్తారు కదా, సో దాన్ని లోకస్ అంటే one who imitates multiple language. Ventri అంటే వెంట్రుకలు చాలా ఉంటాయి కదా, సో అలా నెంబర్ ఆఫ్ మల్టిపుల్ లాంగ్వేజ్లో మనకి ఇమిటేట్ చేస్తే అతన్ని మనం వెంట్రిక్యులోర్స్ అంటాం. సో ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇడియంగా ఏ విధంగా ఇస్తాడంటే సర్కమ్ లొకేషన్ అంటాం. సర్కమ్ లొకేషన్ అంటే బీటింగ్ అబౌట్ the bushes, గుర్తుపెట్టుకోండి. అంటే అనవసరంగా చర్చ పెట్టడాన్ని సర్కమ్ లొకేషన్ అంటాం. సో ఇడియమ్స్ అంటే ఏంటంటే మన తెలుగులో ఈ జాతీయాలు అంటాం కదా, సో జాతీయాలు, సో వాటిని మనం ఇడియమ్స్ అంటాం. ఓకేనా. సర్కమ్ లొకేషన్ అంటే బీటింగ్ అబౌట్ the bushes, ఇదైతే కూడా గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఫైల్ కదా, ఫైల్ అంటే ఏంటంటే లవింగ్ ఫాండ్. సో లవింగ్ గురించి చెప్పుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ బిబ్లియో ఫైల్ అంటాం. బిబ్లియో ఫైల్ అంటే ఏంటంటే a great lover of books, బుక్స్ని ఎక్కువ లవ్ చేసే వాళ్ళని బిబ్లియో ఫైల్ అంటాం. ఫైల్ అంటే లవ్ అని గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఫిలంథ్రోపీ అంటాం కదా, one who loves human being అంటే మానవ మనుషులను కానీ, సో మానవ కైండ్ అంటే హ్యూమన్ బీయింగ్ని కానీ లవ్ చేసేది ఫిలంథ్రోపీ అంటాం. సో ఈ తర్వాత ఫిలటలిస్ట్ అంటాం. లిస్ట్, ఫిలటలిస్ట్ అని అంటే పర్సన్గా వస్తుంది, ఫిల్ అని అంటే లవ్ వస్తుంది. సో మనం ఒక పదంలోనే ఇంగ్లీష్ అంటే ఏంటంటే ఒక పదంలోనే మీనింగ్స్ అయితే ఉంటాయి. సో వాటిని పట్టుకొని అయితే ముందుకు వెళ్తే ఈజీగా అయిపోతుంది. ఫిలటలిస్ట్ అంటే వన్ who loves stamps అని అంటాం. ఆ తర్వాత రూబ్, రూబ్ అని అంటే ఏంటంటే మనకి రెడ్ అని అంటాం. అంటే రూబెల్లా వ్యాధి వచ్చింది అంటాం కదా, అంటే స్కిన్ మనకి మొత్తం ర్యాషెస్ వచ్చేసి రెడ్గా అయిపోతాయి. సో రూబెల్లా అంటే రెడ్. అంతేకాకుండా ఇరబెసెంట్ అంటాం. అంటే ఇప్పుడు ఏంటంటే మనకి ఈ రూబ్, ఇప్పుడు మనం ఇది క్లూ వర్డ్స్ అయితే పట్టుకొని ముందుకెళ్ళాలి. సో ఏ విధంగా అయితే ఇప్పుడు రూబ్ అంటే రెడ్ అన్నాం కదా, సో అదేవిధంగా మనకి ఇక్కడ కూడా వస్తుంది. సో ఇక్కడ మనకి ఎర్బసెంట్ అంటే ఏంటంటే మనకి the process of becoming, అంటే ఎవరైతే కోపంగా ఉంటాం కదా, సో కోపంగా మనకి ఫేస్ రెడ్గా అయిపోతుంది, సో దానికైతే మీనింగ్గా తీసుకుంటాం. ఆ తర్వాత స్పెక్ట్, ఎక్కడైనా నీకు స్పెక్ట్ అని పదంలో కనబడ్డది అనుకో, సో దానికి సి కానీ లుక్ కానీ అపియర్ కానీ అంటాం. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ స్పెట్స్ తీసుకుంటాం కదా మనం, స్పెట్స్ అంటే ఏంది, స్పెక్స్ అంటాము. స్పెక్స్ అంటే చూడడానికి అయితే తీసుకుంటాం కాబట్టి స్పెక్టికల్, స్పెక్టికల్ అంటే చూసేది. సో అలా చూసుకుంటాం. ఆ తర్వాత ఇన్స్పెక్షన్, ఇన్స్పెక్ట్ వచ్చింది కదా. సో ఇన్స్పెక్షన్ అంటే ఏంటంటే విజిట్ చేయడానికి వస్తారు. ఏదో ఒక ఇప్పుడు కాలేజీలో ఇన్స్పెక్షన్ జరుగుతుంది అంటే ఏం చేస్తారు, కాలేజీలో అన్నీ మనకి చెక్ చేస్తారు, చూస్తారు, ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయా, ప్రయోగాలు అన్నీ ఉన్నాయా. ఆ తర్వాత స్పెక్ట్రమ్, స్పెక్ట్రమ్ అంటే ఏంటంటే చూడడానికి ఒక స్పెక్ట్రంగా ఓపెన్ చేసి మనకి చూస్తాం కదా బుక్స్ కానీ, సో మన డిజిటల్ కానీ, సో స్పెక్ట్రమ్ అలా మనకైతే మీనింగ్ అయితే ఒక క్లూ వర్డ్ని అయితే పట్టుకొని వెళ్ళాలి. ఆ తర్వాత జీనియస్ అంటాం. జీన్ అని మీనింగ్ వచ్చిందంటే బర్త్, జెన్ కానీ బర్త్ కానీ మీనింగ్ వస్తుంది. ఆ తర్వాత ఆంబిడెక్స్ట్రోస్ అంటాం. ఆంబి అంటే రెండు, ఆంబి అంటే రెండు అని గుర్తుపెట్టుకోండి. డెక్స్ట్రోస్ అంటే one who uses both hand, అంటే రెండు చేతులను యూజ్ చేసే వాళ్ళని ఆంబిడెక్స్ట్రోస్ అంటారు. ఆ తర్వాత ఎపి, ఎపి అంటే ఏంది మనకి ఏం నేనేం చెప్పినా ఈ తోటి స్టార్ట్ అయినాయి మోస్ట్లీ అవుట్ సైడ్ అని మీనింగ్ వస్తుంది. ఎపి కానీ ఎక్సో కానీ అంటే ఎక్స్పర్ట్ అంటాం, అంటే సారీ ఎక్స్పోర్ట్ అంటాం కదా, ఎగ్జిట్ అంటాం కదా. సో ఇలాంటి మనకి అవుట్ సైడ్ మీనింగ్ వస్తుంది. సో దీంట్లో మీనింగ్ అనేది మనకి ఎపిథెట్ అంటాం. ఎపిథెట్ అంటే మనకి ఏదైతే డెత్ అంటే మరణించిన తర్వాత ఉంటాం కదా, టోమ్ అంటాము. సో దాన్ని ఎపిథెట్ అంటాము. ఆ తర్వాత ఎపిగ్రాఫ్ అంటాం, అంటే ప్రింటింగ్ ఆన్ the wall అంటే బయట వేస్తాం కదా, సో ప్రింటింగ్ ఆన్ the wall అని అంటాం. సో ఇది వెకాబులరీ కానీ సినోనిమ్స్ కానీ ఇడియమ్స్లు కానీ సో మేజర్గా యూజ్ అవుతుంది. సో దీంట్లో మనమైతే క్లూ వర్డ్స్ అయితే గుర్తుపెట్టుకొని సెంటెన్స్లో మనకి ఆ మీనింగ్ ప్రకారం అయితే ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనము యాంటోనిమ్స్ సినోనిమ్స్లో కూడా కొన్ని క్లూ వర్డ్స్ ఉంటాయి. సో వాటిని కూడా చూద్దాం. సో దాంట్లో ఏంటంటే ప్రో అని ప్రీ కానీ అంటాం, అంటే అడ్వాన్స్గా అంటాం. ప్రో కబడ్డీ అంటాం కదా, అంటే ముందుగా ప్రియాంబుల్ అంటాం కదా, అంటే మనకి ఒక రాజ్యాంగం ముందు చదివే కంటే ముందు ఇచ్చే ఒక పీఠికని మనం ప్రియాంబుల్ అంటాం, అంతే కదా. ప్రిలిమ్స్ అంటాం, అంటే ముందు కండక్ట్ చేసే ఎగ్జామ్ని ప్రిలిమ్స్ అంటాం. సో ప్రో కానీ ప్రీ కానీ అడ్వాన్స్ అని అంటాం. సో తర్వాత మనకి ఎప్పుడైనా కానీ ఏబి కానీ యాన్ కానీ ఓబీ కానీ వచ్చిందంటే అది నెగిటివ్ మీనింగ్ వస్తుందని గుర్తుపెట్టుకోండి, ఓకేనా. అబ్సెంట్ అంటాం కదా, అబ్సెంట్ అంటే హాజరు కాలేదు, సో నెగిటివ్ మీనింగ్ వస్తుంది అన్నమాట. సో ఇలాంటివి మనమైతే గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఆటో, ఆటో అంటే ఏంటంటే మనం నడిపే ఆటో కాదు. సో ఈ ఆటో అంటే ఏంటంటే సెల్ఫ్ ఇండిపెండెంట్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఆటోనమస్ కాలేజ్ అంటాం కదా, సో ఆటోనమస్ కాలేజ్ అంటే వాళ్ళ వాళ్ళ ఎగ్జామ్ కండక్ట్ చేసుకుంటారు, వాళ్ళ వాళ్ళే కరెక్షన్ చేస్తారు. సో ఆటోనమస్ అంటే ఏంటంటే సెల్ఫ్గా ఇండిపెండెంట్గా ఇలాంటి మీనింగ్ వచ్చేదే మనకైతే క్వశ్చన్ ఉంటుంది. ఎగ్జాంపుల్గా చెప్తాను కొన్ని. సో ఆ తర్వాత ఇన్ కానీ అన్ కానీ తో మనకి నెగిటివ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఆ తర్వాత పోస్ట్, మనమైతే ఇప్పుడు ప్రీ కానీ ప్రో కానీ అంటే ముందు అని అడ్వాన్స్ అన్నాం కదా. సో పోస్ట్ అంటే ఆఫ్టర్ వస్తుంది, లాటర్ వస్తుంది. ఏమంటాం మనం పోస్ట్ పోన్ అయిపోయింది అంటాము, పోస్ట్ మాస్టర్ సంథింగ్ ఇట్లా అంటాం కదా. సో అంటే మరణించిన తర్వాత చేసేది పోస్ట్ మాస్టర్. సో ఆ తర్వాత క్యాప్టెన్ వచ్చిందంటే హెడ్ అంటాం. సో హెడ్ అంటే క్యాప్టెన్ అంటాం కదా. సో క్యాప్టెన్ అంటే హెడ్ అని మీనింగ్ వస్తుంది.
ఆ తర్వాత డిస్ అంటాం. డిస్ అంటే మనకు ఆల్రెడీ తెలుసు, డిస్మిస్ అయిపోయిండు, డిసప్పాయింట్ అయిపోయిండు అని అంటాం కదా, అంటే నెగిటివ్ పాయింట్. ఎగ్జాంపుల్ ఏంటంటే డిసేబుల్ అంటే, సో ఇప్పుడు మనకి ఒక క్వశ్చన్ ఇస్తాడు, క్వశ్చన్ ఇచ్చి ఏం చేస్తాడు, డిజేబుల్కి యాంటోనిమ్స్ ఏంటి అని అంటాడు. యాంటోనిమ్ కానీ సినోనిమ్ అని అంటాడు. అంటే డిజేబుల్కి మీనింగ్ ఉంది ఏంటి, ఇప్పుడు డిస్ అంటే మనకి ఆపోజిట్ వర్డ్ కదా. సో దీనికి కింద రిలేటెడ్గా ఉన్న వర్డ్స్ని అయితే గుర్తుపెట్టుకోవాలి. సో ఏదైతే ఆపోజిట్ ఉన్నాయో వాటిని తీసేయాలి ఒకవేళ సినోనిమ్ అడిగితే. సో దీనికి రిలేటెడ్గా ఉన్న యాంటోనిమ్ కానీ సినోనిమ్ కానీ సపరేట్. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు డిసేబుల్ ఇచ్చిండు, డిజేబుల్ ఇచ్చి కింద ఆప్షన్లు ఇచ్చిండు, ఓకేనా. సో డిజేబుల్ అనేటువంటిది ఏంది, సో ఒక పదం ఇచ్చి దీనికి సినోనిమ్ కనుక్కోవాలన్నాడు. సినోనిమ్ కనుక్కోవాలి అంటే సేమ్ మీనింగ్ వచ్చేది కనుక్కోవాలన్నాడు. సో మనం ఏం క్లూ వర్డ్ ఏం గుర్తుపెట్టుకున్నాం, డిస్ అంటే నెగిటివ్ వర్డ్ అని గుర్తుపెట్టుకున్నాం. సో కింద వచ్చే పాజిటివ్ వర్డ్స్ అన్నింటినీ డిలీట్ చేసి ఏదైతే నీకు నెగిటివ్ మీనింగ్ వస్తుందో సో దాన్ని అయితే టిక్ చేయాలి. మరి నెగిటివ్ మీనింగ్ ఎలా వస్తుందంటే నేను ఆల్రెడీ చెప్పినాను కొన్ని. సో ఏబీ తోటి కానీ, సో యాన్ కానీ, ఓబ్ కానీ, సో ఇన్ కానీ, సో అవుట్ కానీ, సో ఇలా డిస్ ఇలా వచ్చినాయి ఏంటంటే మనకి నెగిటివ్ మీనింగ్ వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏబీ తోటి చూసుకుందాం. సో ఇక్కడ ఒకటి ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, ఇది ఒక క్వశ్చన్ అనుకోండి. సో ఇక్కడ ప్రొమినెంట్కి యాంటోనిమ్ కనుక్కోండి అని అంటున్నాడు. సో అందులో ఆప్షన్ ఏ ఇచ్చింది, ఏమి ఇచ్చిందంటే అబ్స్క్యూర్ ఇచ్చిండు, బి ఇచ్చిండు ఏంటంటే అబ్జురేట్ ఇచ్చిండు, సి ఇచ్చింది ఏంటంటే అబ్లిగేటరీ ఇచ్చిండు, డి ఏమి ఇచ్చిండంటే అబ్జెక్షన్ ఇచ్చిండు. సో ఇందులో చూడండి దీనికి ఏంది యాంటోనిమ్ కనుక్కోమని. యాంటోనిమ్ అంటే ఏంది, మనకి నెగిటివ్ వర్డ్ అయితే రావాలి, అవునా. సో నెగిటివ్ వర్డ్ రావాలి కాబట్టి సో ఇందులో అబ్ వచ్చింది, అబ్యురేట్ కానీ. సో ఇలా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆటో ఏంటంటే ఆటోనమస్కి, ఇప్పుడు ఆటోనమస్ అని క్వశ్చన్ ఇచ్చింది అనుకో, ఆటోనమస్ క్వశ్చన్ ఇచ్చి మనం దీనికి యాంటోనిమ్ కానీ సినోనిమ్ కానీ కనుక్కోవాలంటాడు. సో కింద ఏమి ఇస్తాడు నీకు ఆప్షన్లో, డిపెండెంట్ ఇస్తాడు, డిపెండెంట్. బి ఏంటంటే మనకి ప్లెయిన్, సినోనిమ్ కనుక్కోవాలి అంటున్నాడు. సో సారీ యాంటోనిమ్ కనుక్కోవాలి అంటున్నాడు. సో సి ఏంటంటే మనకి ఇన్ప్రాక్టికల్ అంటాడు, డి ఏంటంటే కన్సీల్ అంటాడు. సో దీనికి ఏంది ఆటోనమస్ అంటే సెల్ఫ్గా కండక్ట్ చేసుకునేది. సో ఈ డిపెండెంట్ ఏంటంటే ఇంకో ఇతరుల పైన కానీ వేరే దానిపైన కానీ ఆధారపడదాన్ని డిపెండెంట్ అంటాం. సో ఇది యాంటోనిమ్స్ సినోనిమ్స్లో కొన్ని ఎగ్జాంపుల్స్. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఒక రాసిన చూడండి.
ఎగ్స్ గురించి రాసినాను. సో అంటే ఎక్స్పోర్ట్ కానీ ఎగ్జిట్ కానీ, సో ఎండోస్కోపీ అని, సో ఇలా ఎగ్జాంపుల్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే సో ఎక్సోడస్కి యాంటోనిమ్ కనుక్కోవాలి అంటున్నాడు. ఎక్సోడస్కి యాంటోనిమ్ కనుక్కోవాలంటే ఎగ్జిట్ అంటే ఆపోజిట్ వాడే, ఓకేనా. రీఫండ్ అంటే రిటర్న్ వెళ్ళిపోయింది అంటాం, సో ఇది ఆపోజిట్ వాళ్ళే. డిపార్చర్ అంటే సో మనం డిపార్చర్ కానీ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, డెబిట్ అంటాం కదా, డెబిట్ కానీ డిపార్చర్ కానీ అంటే వెళ్ళిపోయింది, మన దగ్గర నుంచి వెళ్ళిపోయింది, సో అవుట్ అయిపోయింది కాబట్టి డిపార్చర్ కానీ. సో అరైవల్ ఒకటి మాత్రమే చేరుకుంది, మన దగ్గరికి వచ్చింది అంటాం కాబట్టి అరైవల్ అంటే ఎక్సోడస్కి యాంటోనిమ్ ఏంటంటే అరైవల్. సో ఇలా మాత్రం చేయడానికి ట్రై చేయండి. ఆ తర్వాత ఇక లాస్ట్ సెంటెన్స్ ఇంప్రూవ్మెంట్కి కొన్ని అయితే క్లూ వర్డ్స్ ఉంటాయి, అది చూడండి. ఇప్పుడు హ్యాడ్ తర్వాత ఎప్పుడైనా V3 వచ్చేటట్టు చూడండి. సెంటెన్స్ ఇంప్రూవ్మెంట్ అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇచ్చింది చూడండి. ఇప్పుడు సో the dogs అని ఇట్లా గీత ఒకటి, ఆర్ సిట్టింగ్. సో ఎక్కడ మిస్టేక్ ఉంది, ఒకటి దగ్గర, రెండు దగ్గర, మూడు దగ్గర ఉంటుంది అంటాడు. సో దీని గురించి నేను చెప్తాను. సో ఇక్కడ హ్యాడ్ తర్వాత ఎప్పుడైనా V3 వచ్చేటట్టు చూసుకోండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే I ate ఏంది మనకి I ate తర్వాత V3 రావాలి. ఇట్లా V3 వచ్చేటట్టు చూసుకోండి. ఆ తర్వాత IOR ఉంటుంది కదా, దీని తర్వాత ఎప్పుడైనా 2 వచ్చేటట్టు కొన్ని వర్డ్స్ ఇస్తాడు, senior to, superior to, junior to. So ఇలా సెంటెన్స్ ఇచ్చి నీకు 2 అని మిస్ చేస్తాడు. మిస్ చేసి ఎక్కడ మిస్టేక్ ఉంది అని అంటే మనము ఆ 2 దగ్గర లేదు కాబట్టి 2 ఇక్కడ ఇవ్వలేదు కాబట్టి సో దానికి అక్కడ మిస్టేక్ ఉందని చెప్పేసి మనం ఆన్సర్ పిక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ వెరీ వెరీ ఇంపార్టెంట్ రెండు, ఏ ఫ్యూకి ఫ్యూకి డిఫరెన్స్ తెలుసుకోవాలి. అదేవిధంగా ఏ లిటిల్కి లిటిల్కి డిఫరెన్స్ తెలుసుకోవాలి. ఏ ఫ్యూ అంటే కొన్ని అని అర్థం వస్తుంది, ఫ్యూ అంటే నెగిటివ్ మీనింగ్ అని అర్థం వస్తుంది. సో ఏ లిటిల్ అంటే కొంత అని అర్థం వస్తుంది, లిటిల్ అంటే నెగిటివ్ అని అర్థం వస్తుంది. సో దీనికి ఎగ్జాంపుల్గా నేను ఇక్కడ చెప్పినాను చూడండి, I had a few eggs in the fridge, so I need to go to market to buy them అని ఇచ్చిండు. సో ఇది కరెక్ట్ సెంటెన్స్. ఏంది, I had a few eggs అంటే నేను కొన్ని ఎగ్స్ మాత్రమే ఫ్రిడ్జ్లో తీసుకున్నాను. So I need to go to. So ఇక్కడ ఏంటంటే I had a few eggs in the fridge అంటే నేను కొన్ని ఎగ్స్ మాత్రమే కలిగి ఉన్నాను. సో నాకు ఇంకా ఎగ్స్ కావాలి, మార్కెట్కి వెళ్ళి కొంటా అని మీనింగ్ అర్థం వచ్చింది. చూసినామంటే కొన్ని మాత్రమే ఎగ్స్ ఉన్నాయి అంటే ఏ ఫ్యూ అని అంటాం. సో దీని ఒకవేళ సెంటెన్స్ ఇంప్రూవ్మెంట్గా క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతాడంటే I had a few question ఇస్తాడు, ఎగ్స్ ఇన్ the ఇస్తాడు, ఫ్రిడ్జ్ అని ఇస్తాడు. దీని మీనింగ్ ఎక్కడ ఉందంటే సో ఇక్కడ ఉంది. సో ఎగ్స్ కొన్ని ఉన్నాయంటే నువ్వు ఫ్యూ అంటే నీకు నెగిటివ్ మీనింగ్ వస్తుంది. సో నా దగ్గర I had few eggs in the అంటే నా దగ్గర ఎగ్స్ లేవు అని మీనింగ్ వస్తుంది. అలా సెంటెన్స్ మొత్తం రాంగ్ అయిపోతుంది. సో ఇక్కడ ఏ ఉంది పెట్టినాం అనుకో, I had a few eggs in the fridge. So అప్పుడు మనకి సెంటెన్స్ ఫార్మేషన్ కరెక్ట్ అయిపోతుంది. కాబట్టి ఏ ఫ్యూ రావాలి కాబట్టి వాడు ఇక్కడ ఏ మిస్ చేసి ఎక్కడ మిస్టేక్ ఉంది అని అడుగుతాడు కాబట్టి మనం అలాంటప్పుడు ఇక్కడ మిస్టేక్ ఉందని చెప్పేసి మనము టిక్ చేసుకుంటాం ఆన్సర్. ఆ తర్వాత యాజ్ వెల్ యాజ్ కూడా నీకు ఇస్తాడు క్వశ్చన్లో. సో దీన్ని ఏంటంటే యాజ్ వెల్ యాజ్ అనేటువంటిది ఎప్పుడైనా సబ్జెక్ట్ సింగులర్గా ఉంటేనే మాత్రం యాజ్ వెల్ యాజ్ రావాలి. దీనికి క్వశ్చన్ ఏంటంటే ఇది very important, John as well as waiting for you అని అంటాడు. సో ఇది కరెక్ట్ సెంటెన్స్, ఇక్కడ ఎర్రర్ లేదు. అంటే వాడు ఏమిస్తాడు, ఆప్షన్ ఏ ఒకటి దగ్గర ఎర్రర్ ఉంది, ఆప్షన్ బి రెండు దగ్గర ఎర్రర్ ఉంది, ఆప్షన్ సి మూడు దగ్గర ఎర్రర్ ఉంది, ఆప్షన్ డి నో ఎర్రర్ అంటాడు. సో నో ఎర్రర్ ఎందుకంటే జాన్ అనేటువంటి సింగులర్ యాజ్ వెల్ యాజ్ అని అంటాం. సో అది కాకుండా ఏమంటాం peoples as well as waiting for you అంటే అది రాంగ్ వస్తుంది అన్నమాట. ఓకేనా? సో ఇక్కడ ఫర్ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది చూడండి, నేను డెఫినెట్గా ఈ క్వశ్చన్ ఇస్తాడని ప్రిపేర్ అయిపోయినాను, నాకైతే ఇదే క్వశ్చన్ వచ్చింది. ఏంటంటే the dogs dash are sitting dash on the furnitures అని అన్నాడు. ఎక్కడ మిస్టేక్ వస్తుంది అన్నాడు. నేను ఆల్రెడీ అన్నం తినేటప్పుడు కూడా స్టడీ హాల్లో ఎక్స్ప్లెయిన్ చేసిన. ఇలాంటి అప్పుడు ఏంటంటే ఫర్నిచర్స్ని ఫర్నిచర్స్ అని చదవద్దు. అంటే ఒక ఫర్నిచర్ ఒకటి ఉందనుకో, ఇప్పుడు సోఫాలు కానీ ఫర్నిచర్ ఒకటి ఉంటే ఫర్నిచర్ అంటాం, మరి ఒకటి కంటే ఎక్స్ట్రా ఉంటే ఫర్నిచర్స్ అంటామా? అలా అనకూడదు. ఒకటి కంటే ఎక్కువ ఉన్నా కానీ ఫర్నిచరే అనాలి, ఫర్నిచరే అనాలి. సో కాబట్టి ఇక్కడ నీకు మిస్టేక్ ఎక్కడ ఉంది అంటే మనకి ఫర్నిచర్స్ దగ్గర ఉంది. ఇది మనకి ఇది ట్రాపింగ్ క్వశ్చన్, ఇది డెఫినెట్గా ఈ క్వశ్చన్ అడుగుతాడు. సో దీనికి ఇంకా కొన్ని నేను నా బుక్లో ఎక్కడ రాసుకునే ఎప్పుడన్నా నేను ఓపెన్ చేసి పెడతాను. ఇగో ఇక్కడ నేను సైడ్కి రాసుకున్నా చూడండి, ఇగో the dogs are sitting on the furnitures అని ఉంటే మిస్టేక్ ఎక్కడ ఉందంటే ఫర్నిచర్స్ ఉండద్దు, ఫర్నిచర్ మాత్రమే రావాలి, ఫర్నిచర్ మాత్రమే రావాలి. ఇది మాత్రం పక్కా గుర్తుపెట్టుకోండి. సో మరి ఇలాంటి ఇంకేమైనా వర్డ్స్ ఉన్నాయా, ఒక ఫర్నిచర్ అయ్యాడు కదా నెక్స్ట్ ఏమైనా ఇస్తాడా అంటే అది కూడా గుర్తుపెట్టుకోండి. జ్యువెలరీస్ అనద్దు, జ్యువెలరీ అనాలి. సో నా దగ్గర ఎన్ని జ్యువెలరీస్ ఉన్నాయి, అక్కడ జ్యువెలరీ ఆ షాప్లో జ్యువెలరీస్ బాగున్నాయి అనద్దు, జ్యువెలరీ అనాలి. ఓకేనా? సో లగేజెస్ అనద్దు, లగేజ్ మాత్రమే అనాలి. ఇవి గుర్తుపెట్టుకోండి కొన్ని వర్డ్స్. అంతేకాకుండా ఇప్పుడు చూడండి, అడ్వైజెస్ అనద్దు, అడ్వైజ్ మాత్రమే అనాలి. అంటే don't use yes అనేటువంటి నేను కొన్ని చెప్తున్నాను చూడండి. అడ్వైజ్ని అడ్వైజే అనాలి, అడ్వైజెస్ అనద్దు. సీనరీని సీనరీస్ అనద్దు, సీనరీ అని అనాలి. ఫ్రూట్ని ఫ్రూట్స్ అనద్దు, ఫ్రూటే అనాలి. అంటే ఒకటి తిన్నా ఫ్రూటే అనాలి, నాలుగు తిన్నా ఫ్రూట్ అంటే I ate a fruit అనాలి, ఒకటి తిన్నా, నేను 10 తిన్నా కానీ I ate a fruit అని అనాలి. ఓకేనా? సో ఫిష్ని ఫిషెస్ అనద్దు, ఫ్రెష్ అనాలి. డెఫినెట్లీ గుర్తుపెట్టుకోండి బ్రో, పక్కా ఇందులో నుంచి అయితే డెఫినెట్గా క్వశ్చన్ అయితే రావడానికి ఛాన్స్ ఉంది. ఎక్విప్మెంట్స్ అనద్దు, ఎక్విప్మెంట్ అని అనాలి. ఎక్విప్మెంట్లోనే మనకి అన్న వస్తుంది. ఇప్పుడు ఒకటి ఉంటే ఎక్విప్మెంట్ అని, రెండుకు మూడుకు ఇట్లా ఉంటే ఎక్విప్మెంట్స్ అనద్దు, ఎక్విప్మెంట్ మాత్రమే అనాలి. ఆ తర్వాత మిషనరీ అనాలి, మిషనరీస్ అనద్దు. ఓకేనా? సో ఇలాంటివి మాత్రం కొన్ని కొన్ని ట్రిక్స్ నేను డెఫినెట్గా ఇవి వస్తాయని చెప్పేసి నేనైతే రాసుకున్నాను. సో దీని తర్వాత కొన్ని ఏం చేసుకున్నాను అంటే ఇక్కడ కమ్మికి హియర్కి మధ్యలో ప్రిపోజిషన్ ఉండకూడదు అని చెప్పేసి రాసుకున్నాను. ఆ తర్వాత గో తర్వాత టు రావాలి అని చెప్పేసి రాసుకున్నాను. లీవ్ తర్వాత ఫర్ రావాలని రాసుకున్నాను. సో నాకైతే ఇది ఎగ్జామ్లో ఎక్కడైనా ఒక దగ్గర యూజ్ అవుతుందని చెప్పేసి నేను రాసుకున్నాను. నాకైతే ఇలాంటి యూజ్ అయినాయి. సో మొత్తం గ్రామర్ చదివి మనం ఆగమాగం అయిపోతాం, ఎందుకంటే ఈ ఇంగ్లీష్ అనేటువంటిది పెద్ద టఫెస్ట్, ఎందుకంటే మనకి బేసికల్గా టచ్ అయితే ఉండదు కాబట్టి టఫ్ కాబట్టి అందరూ కూడా టఫ్గా ఫీల్ అవుతారు. కాబట్టి ఇలాంటి కొన్ని మనం ట్రిక్స్ క్లూ వర్డ్స్ ఇలా గుర్తుపెట్టుకుని ఎగ్జామ్కి పోతే ఎంతో కొంతనైతే యూజ్ ఉంటుంది. ఏం చదవకుండా వెళ్ళడం కంటే ఎంతో కొంత ప్రిపేర్ అయ్యి వెళ్ళిందంటే చాలా బెటర్. సో ఇంకా నేను దీంట్లో ఆర్టికల్స్ కానీ ప్రిపోజిషన్స్ కానీ ఈ రెండింటిని ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను. సో నోట్స్ కూడా ప్రిపేర్ చేసినాను. బట్ ఇది ఏంటంటే జనరల్గా మీరు ప్రిపేర్ అవుతారు కదా ఈ ఆర్టికల్ అండ్ ప్రిపేర్, ఎందుకంటే టైం ఎక్కువ అవుతుంది కాబట్టి ఈ ఆర్టికల్ అండ్ ప్రిపరేషన్స్ కనీసం మీరు ఏదైనా బుక్ తీసుకొని అయితే ట్రై చేయండి. లేదు అంటే నాకు కమెంట్ చేస్తే ఈ రెండు కూడా ఎక్స్ప్లెయిన్ చేసేస్తా. సో మనకైతే ఈ దీని ఇంత మట్టుకైతే సరిపోతుంది, ఎగ్జామ్కి వెళ్ళొచ్చు. సో నేను చెప్పిన అయితే కొన్ని క్లూ వర్డ్స్ అయితే డెఫినెట్లీగా ఫాలో కండి అని నేనైతే అడ్వైజ్ చేస్తున్నాను. ఆ తర్వాత మీ ఇష్టం, మీరు పర్ఫెక్ట్గా చదువుకుంటా అంటే టెన్సెస్ మొత్తం చదువుకోండి. సో నేను పర్ఫెక్ట్గా అంటే ఆల్రెడీ టెన్సెస్ రాసుకున్నాను, అంటే ఈ టెన్సెస్ రాసుకొని దీన్ని ప్రకారము ఫాలో అయిదామని అయితే నేను రాసుకున్నాను. బట్ టెన్సెస్ అయితే కొంచెం తెలుసుకోవాలి, టెన్సెస్ అయితే తెలుసుకోవాలి డెఫినెట్గా. సో ఇప్పుడు అందుకే నేను టెన్సెస్ కూడా మొత్తం రాసుకున్నాను. సో కలర్ఫుల్గా కూడా టెన్సెస్ రాసుకొని ఒకసారి అయితే చదువుకున్నాను. సో ఎంత టెన్సెస్ రాసుకున్నా కానీ కొంచెం ఇబ్బంది ఉంటుంది. సో దీంట్లో మెయిన్గా నేను మర్చిపోయినా, సారీ, ఇదైతే డెఫినెట్లీ చెప్పాలి. ఇఫ్ సరే నెక్స్ట్ డెఫినెట్లీ ఒక వీడియో చేస్తాను, ఎందుకంటే దాంట్లో మనము వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ చెప్పుకోవాలి, దీని గురించి చెప్దామని నేను రాసుకున్నాను. సో దీని గురించి చెప్పాలి, if class గురించి చెప్పాలి. If class గురించి కూడా ఒక క్వశ్చన్ వస్తుంది, ఇక్కడ రాయాలి అనుకుంటా. వొకాబులరీ if class నుంచి, if class మీకు చెప్దామని ఇలా పెట్టుకుని ఉంచుకున్నాను. సో if class నుంచి అయితే డెఫినెట్లీ ఒక క్వశ్చన్ వస్తుంది, if class నుంచి. అండ్ ఈ ఇంకోటి ఏమన్నా మనం one word substitution, preposition and articles, ఈ నాలుగిటి గురించి ఒక వీడియో చేస్తాను రేపు. రేపు కాదు మళ్ళీ సి షిఫ్ట్ స్టార్ట్ అయిపోతే మనకి డ్యూటీ నైట్ ఉంటుంది కదా బ్రో, అందుకే చేయలేకపోతాం, అవునా? ఇప్పుడు సి షిఫ్ట్ స్టార్ట్ అయింది, ఎప్పుడు 3 రోజులు ఖచ్చితంగా సి షిఫ్టే ఉంటుంది. ఆ సి షిఫ్ట్లో నేను ఏదైనా మోటివేషనల్ వీడియోలు అంటే ఇలా రికార్డ్ చేయడానికి వీలు లేని మాత్రమే చేయగలుగుతాం. సో ఈ 3 డేస్లో నీకు డెఫినెట్గా మోటివేషనల్ వీడియో వస్తుంది చూడండి. ఎందుకంటే ఒకటి ఈ మిగతా ఏ షిఫ్ట్ బి షిఫ్ట్లో మాత్రము క్లాసెస్ చేయడానికి వీలు ఉంటుంది. సో ఆ 2 షిఫ్ట్లలో అంటే 6 రోజులు డెఫినెట్లీ మీకు క్లాస్ వస్తున్నాయి. సో మీకు మోటివేషనల్ కానీ జనరల్గా ఈ సిబిటీలో ఎగ్జామ్ ఎలా అటెంప్ట్ చేయాలి, ఎగ్జామ్ ట్రిక్స్, సో ఇలాంటివి మాత్రము సి షిఫ్ట్ పడ్డప్పుడు మాత్రం నేను చేస్తున్నాను, అర్థమైందా? సో 20 నిమిషాల కంటే ఎక్కువైంది. సో అకార్డింగ్ టు మన ప్రిపేర్ అయ్యే హ్యూమన్ బీయింగ్ ఏంటంటే ఎక్కువ ఎక్కువ నిమిషాలు వీడియో ఉంది కదా, సో దీన్ని ఎవరు చూస్తాడని చెప్పేసి అనుకుంటాము. అంతేకాకుండా ఇటీవల ఏంటంటే అందరూ షార్ట్ వీడియోస్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. సో అలా నేర్చుకుందామని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ షార్ట్ వీడియో నుంచి అయితే షార్ట్గానే నాలెడ్జ్ వస్తుంది, లాంగ్ వీడియో నుంచి లాంగ్గా నాలెడ్జ్ వస్తుంది. సో కాబట్టి ఇదైతే ఈరోజు వీడియో. మీకు నచ్చితే నేను articles, prepositions, one word substitution and ఇంకోటి ఏంది if class నేను చేస్తాను. లేదు మేము చదువుకుంటామంటే ఈ నాలుగైతే డెఫినెట్లీ చదువుకోండి. నేను చెప్పాలని లేదు, నన్ను అడగాలని లేదు. సో మీరైతే ఎక్కడైనా చదివినా కానీ ఈ నాలుగైతే డెఫినెట్గా చదువుకొని వెళ్తే మనకైతే ఇంగ్లీష్ నుంచి అయితే డోకలేదు. సో ఎన్నో కొన్ని అయితే స్కోర్ అయితే చేస్తాము. ఆర్టికల్స్ అయితే ఆల్మోస్ట్ చేస్తారు, ఏ ఐఓతో చేస్తారు, ప్రిపోజిషన్ చేస్తారు. సో వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ అంటే కొంచెం మీరు వదిలిపెట్టే వాళ్ళు కూడా ఉంటారు, కానీ కొన్ని అయితే నేర్చుకోండి. If class నుంచి ఒకటి రెండు అంతే, రెండే క్వశ్చన్లు, రెండు మోడళ్ళు అంటే వాటి గురించి అయితే నేర్చుకోండి. లేకుంటే నేను ఈ మూడు నాలుగింటి మీద షార్ట్ వీడియోలు చేస్తాను, ఓకేనా? షార్ట్ వీడియో అని చేస్తాను. సో ఇది అయితే ఈరోజు వీడియో. నచ్చిందో లేదో నాకైతే తెలియదు. సో నచ్చితేనైతే మీకు లైక్ చేసి కమెంట్ చేస్తే నాకైతే నచ్చింది అన్నట్టు ఫీల్ అయ్యే నేను నెక్స్ట్ వీడియోకి అయితే వెళ్తున్నాను. అయినా మీ రెస్పాన్స్ అయితే చాలా బాగుంది కాబట్టి నేనైతే ముందుకైతే వెళ్తున్నాను. So thank you so much for your response. And subscribe చేసుకొని ముందుకైతే నన్ను ఎంకరేజ్ చేసి వీడియో చేయడానికి అయితే ప్రోత్సహిస్తున్నారు కాబట్టి ఇంకా ముందుకైతే వీడియో చేస్తాను. మీరు ఎగ్జామ్ అయిపోయే వరకు అయితే నేనైతే సో ఇలా ఏదో ఒకటి మీకైతే చెప్తూనే ఉంటాను.
సో ఇది అయితే ఈరోజు వీడియో. Thank you.